తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Mulugu జిల్లా వెంకటాపురం మండలంలో ఆలుబాక, ఎదిర, రామచంద్రపురం, మొర్రవానిగూడెం, పాత్రపురం, వీరభద్రవరం, మల్లాపురం, కర్రవాని గుంపు, రాచపల్లిలో పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని congress మండల కమిటీ ఆధ్వర్యంలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ బీజేపీకి ఓటు వేస్తే తుంగలో తొక్కినట్టేనని, దేశం అభివృద్ధి చెందాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలని పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్కి మంచి మెజార్టీ అందించాలని కోరారు.
మీ అందరి ఆశీర్వాదంతో, అందరి శ్రమతో, కష్టంతో వారి గతంలో పార్లమెంట్ మెంబర్ గెలిచి మరి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ, అదేవిధంగా ప్రియతమ నాయకులు రేపు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదంతో మరి వారి కేంద్ర సామాజిక న్యాయ సాధికారత శాఖ మంత్రివర్యులుగా మరి ఈ ప్రాంతానికి మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గం, Mulugu అసెంబ్లీ నియోజకవర్గం, అదేవిధంగా మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం, ఇల్లందు, మరి ఇవన్నీ కూడా పినపాక అద్భుతంగా ఇవాళ భద్రాచలము రెండో బ్రిడ్జ్ 100 కోట్లతో మరి ఛత్తీస్గఢ్ ఫండ్ నుంచి కేంద్ర మంత్రి హోదాలో వారు మరి రెండో వారిని మంజూరు చేశారు. అది బలరాం నాయక్ గారి కృషి. అదేవిధంగా ఇవాళ పూసూరు మరి అదేవిధంగా ముళ్ళకట్ట మరి బ్రిడ్జి వాజేడు దగ్గర మరి వారు కేంద్ర మంత్రిగా రాజశేఖర రెడ్డి, మన ప్రీతమ మరి congress ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మరి వారి హయాంలో మరి వారు కృషి చేసి ఆ బ్రిడ్జిని మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం మరి ఇలా వ్యవసాయదారులకు మరి వ్యవసాయ పంటలు అయిపోయిన తర్వాత మరి వాళ్ళు వలసలు పోయే పరిస్థితి ఉంది, ఉపాధి లేదనేటువంటి ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం మరి వారికి ఖచ్చితంగా 100 రోజులు పని దినాలు కల్పించాలా అని చెప్పేసి వాళ్ళ వలసల్ని నిరోధించి వారికి ఉపాధి కల్పించారు. వేసవిలో కూడా మరి ఎక్కడ పోకుండా మళ్ళా వర్షాకాలం వచ్చి పంటలు వేసుకునే పరిస్థితి నుంచి వాళ్ళకి ఉపాధి కల్పించినటువంటి ఘనత ఉపాధి హామీ ద్వారా మరి వాళ్ళ అది మన సోనియా గాంధీ, అప్పుడు మన్మోహన్ సింగ్ మన కేంద్ర ప్రభుత్వం congress ప్రభుత్వం ఉన్నప్పుడు సాధ్యమైంది. మొన్న మీ అందరి ఆశీర్వాదంతో మరి ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ 2 లక్షల రుణమాఫీ రేపు ఆగస్టు 15 చేస్తామని చెప్పారు. మరి ఇప్పటికే మరి ప్రతి మహిళ కూడా మన యొక్క telangana రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకు ఆడబిడ్డలకి ఉచితంగా ఆర్టీసీలో మరి ఆధార్ కార్డు చూపిస్తే మరి ఉచితంగా మరి ప్రయాణం చేసేటువంటి అవకాశం.